హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే devara banner అయితే పోస్ట్ అయితే చేస్తున్నాం ఇవాళ. ఏంటంటే మన devara banner చేసేది ఎందుకంటే మళ్ళీ ఇంకోటి పోస్ట్ చేసేది ఎందుకంటే నీకు ఆల్రెడీ నేను మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఆ ఎన్ని బ్యానర్లు చేసింది అనేది ప్రతి అన్నీ మన దాంట్లో అయితే కువ్వ కువ్వలు దాంట్లో ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా చూసుకోండి. దానికైతే మన ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ మనకు నచ్చిన బ్యానర్ అయితే మనం devara movie రిలీజ్కి అయితే మన బ్యానర్ అయితే తయారు రెడీ చేసుకోవచ్చు. అలానే మీ మొబైల్లో మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మన పోయినసారి కూడా మన టూ డేస్ బ్యాక్ అయితే నేను devara banner అయితే పోస్ట్ చేశాను కదా, ఆ devara banner అయితే పోస్ట్ అయితే చేశాను కదా. సో మనకైతే ఫ్రెండ్స్, ఎందుకంటే మన devara banner అయితే మనం అయితే టూ డేస్ బ్యాక్ అయితే పోస్ట్ అయితే చేశాను కాబట్టి దానికైతే మనకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది కదా. కాకపోతే ఎందుకంటే మళ్ళీ నేను టూ డేస్ బ్యాక్ తర్వాత మళ్ళీ devara banner అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను. అది ఎలా ఉందనేది మీ చేతిలోనే ఉంది. సో మీ మొబైల్లో మీరు కూడా చేసుకోవచ్చు ఎలా అన్నది చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి మనకు నచ్చినట్టు మనం చేసుకుంటాం కాబట్టి ఓకేనా. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు అనుకోవచ్చు ఎందుకన్నా మీరు రోజు బ్లర్గా చేసేవాళ్ళు ఈసారి బ్యాక్గ్రౌండ్ ఫస్టే ఇచ్చారు కాబట్టి అని అనుకోవచ్చు. సో ఇవ్వాల్సి వచ్చింది కానీ ఫ్రెండ్స్ నేను ఇచ్చాను. బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఇదే ఈ సైజులో అయితే తీసుకున్నాను. మీకు ఎలా కావాలంటే మీకు సైజు కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి పన్నెండు వందల ఎనభై. సో చూసారు కదా ఫ్రెండ్స్, సైజు కూడా మీకైతే ఈ విధంగా అయితే మనకైతే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్ బ్యానర్ అనేది మన మొబైల్లో అనేది. ఇదిగో చూసారు కదా మీరే, మీ కిందలు కూడా చూపించిన చూడండి ఒకసారి. మనకైతే థర్టీ టూ సెవెంటీ నైన్ వచ్చింది కాబట్టి మనకైతే ఈ టైప్లో అయితే మనం బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ సైజ్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ మనమైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం లుక్ కోసం అనేది మనం మూవీ రిలీజ్ కాబట్టి అందుకనే నేనైతే మన బర్త్డే తోరణాలు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే రెండు సైడ్లు అయితే ఇచ్చాను. మనమైతే ఇప్పుడు మన ఎన్టీఆర్ గారి ఇమేజ్ అయితే తీసుకుందాం ఒకటి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎన్టీఆర్ గారి ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో చూడండి ఎలా ఉంది, ఈ టైప్లో అయితే మనకు ఇమేజ్ అయితే వస్తుంది. మనం ఎందుకంటే అలానే మన దగ్గర అయితే హెచ్డి క్వాలిటీ దగ్గర మన ఎన్టీఆర్ గారి మన devara movie, అలానే devara movie ఎన్టీఆర్ గారి ఇమేజ్లు అయితే మన దగ్గర ఫుల్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియో కానీ ఆ వీడియో ఆ నెక్స్ట్ వీడియోస్ అయినా కానీ నెక్స్ట్ డే కానీ మీకైతే స్టిల్స్ అనేది చూపిస్తాను అది ఎలా అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ బ్యానర్ ఎలా చేయాలనేది మీరు చూసుకోండి ఒకసారి. మనమైతే ఈ టైప్లో చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడైతే మనం చూడండి ఫ్రెండ్స్, నేనైతే షేప్ అయితే తీసుకున్నాను. షేప్ అయితే మనకి నైంటీ పర్సెంట్ అయితే ఉండాలి. చెప్పాను కదా మీకు ప్రతి ఒక్క వీడియోలో ఎందుకంటే చెప్తూ ఉంటాను, మనకి షేప్స్ తీసుకుంది మనకి బ్యానర్ అయితే రెడీ కాదు. మనకైతే బ్యానర్ అనేది మనకి షేప్స్ వల్లనే కొంచెం లుక్ అనేది ఆవపడుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే మనం బ్యానర్ అయితే చేసుకోవచ్చు. సో ఎందుకంటే మీ మొబైల్లో మీరు కూడా చేసుకోవచ్చు. సో అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న అయితే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి అయితే చూడండి. చిత్రం విడుదల సందర్భంగా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అనేది నేను ఒకైతే ఒక ఫాంట్ అయితే నేను ఇచ్చాను అక్కడ. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే మన అయితే బ్లూ కలర్ అయితే నేను యాడ్ చేశాను దానికైతే. ఇక్కడైతే మనం దేవరా అనేది మూవీ టైటిల్ అయితే నేను అక్కడ ఇచ్చాను. ఎలా ఉందో చూసుకోండి. మనమైతే ఈ టైప్లోనే మనం కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన మొబైల్లోనే మీకు చూపిస్తుంది. ఎందుకంటే మన ఛానల్ని చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా చేయాలనేది మీరు చెప్తే నేను చెప్తూ ఉంటాను, మీరు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే దేవరా టైటిల్ అయితే ఈ టైప్లో ఇచ్చాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనమైతే చూసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే మనం డెమోస్ అయితే ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, నేనైతే డెమోస్ అయితే ఈ టైప్లో అయితే ఇచ్చుకున్నాను. మీరు కూడా డెమోస్ కావాలంటే నేనైతే మన డిస్క్రిప్షన్లో అయితే లింక్లు అయితే ఇస్తాను, దీని అయితే కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ పైన అయితే మనం గ్రీన్ కలర్ అయితే డెమోస్ అయితే ఒక ఐదు అయితే ఇచ్చాను. ఎందుకంటే ఫ్యాన్స్ తరపున ఉంటారు కదా, దానికి అలాగా దీనికి ఇలాగానే ఏంటంటే మన పార్టీ ఫీలింగ్తో ఉంటాయి కాబట్టి దానివల్ల అయితే మనం అయితే చేసుకోవచ్చు దాన్ని బట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే పైన అయితే ఒక ఐదు డెమోస్ అయితే ఇచ్చాను, కింద అయితే ఒక ఏడు డెమోస్ అయితే ఇచ్చాను. బ్యానర్ అయితే ఈ టైప్లో అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి మీకు కావాలనుకుంటే మాకు కా కాల్ చేయొచ్చు, అలానే మనకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వచ్చే టాపిక్ ఇదేనండి. మనకి మనమైతే ఇప్పుడైతే ఈ టైప్లో అయితే చేసుకోవచ్చు బ్యానర్ అనేది. మన బ్యానర్ అనేది ఈ టైప్లో చేసుకోవచ్చు. ఏంటంటే మనకి ఇప్పుడైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఏంటంటే మనకు తెలి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఛానల్ అయితే లింక్ అయితే పంపించేసి మనం సబ్స్క్రైబ్ చేసుకోండి.
జల్దీ
మనమైతే ఈ టైప్లో చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, టుడే మన వీడియో వచ్చేసి ఇదేనండి. నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. మన తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి షేర్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. Thank you for watching.